Hello viewers, welcome to my channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో శ్రీరామనవమి అంటే గుర్తొచ్చే ముఖ్యమైన ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా వడపప్పు, పానకం, అలాగే వడలు, పూర్ణం బూరెలు, ప్రసాదం పులిహోర, పాలకూర పప్పు. సో ఈ అన్ని రెసిపీస్ నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. సో ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను వీడియోలో. సో వీడియో లాస్ట్ వరకు చూసి మొత్తం అన్ని ప్రసాదాలు మీరు కూడా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు, ఉన్న అవైలబుల్ ఐటమ్స్ కొన్ని అన్నది నేను మీకు చూపిస్తాను. సో ఎప్పుడైనా కొన్ని మనం చేస్తున్నప్పుడు కొన్ని మర్చిపోతూ ఉంటాము. సో అవి మర్చిపోతే ఎలా రికవర్ చేయొచ్చు అన్నది కూడా నేను వీడియోలో చూపించాను. సో వీడియో మొత్తం వాచ్ చేసి మీరు కూడా మీ ఇంట్లో శ్రీరామనవమి పండుగని మంచిగా నేను చూపించిన ప్రసాదం చేసుకొని ఎంజాయ్ చేయండి. So let's start the process.
ప్రసాదాల కోసం నేను ముందు రాత్రే ఇట్లా ఒక కప్పు మినప్పప్పుని నానబెట్టుకున్నా. అట్లనే ఒక కప్పు శనగపప్పు నానబెట్టిన, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు నానబెట్టిన అండ్ చింతపండు నానబెట్టిన. చింతపండు పులిహోర కోసం, పెసరపప్పు వడపప్పు కోసం, శనగపప్పు పూర్ణం బూరెల కోసం, మినపప్పు కూడా పూర్ణం బూరెల కోసం. సో బియ్యం నానబెట్టడం మర్చిపోయాను. సో బియ్యం నానబెట్టనందుకు దాన్ని నేను బియ్యం పిండి కలుపుతాను ఇప్పుడు, అది చూపిస్తాను.
బియ్యం నానబెట్టనందుకు బియ్యం పిండిని నా నానబెట్టుకుంటున్నా. సో వన్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అట్లనే ఈ బియ్యం పిండిలకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అట్లనే కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకొని నానబెట్టుకోవాలి. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మినప్పప్పుతో పాటే రాత్రి కొన్ని బియ్యం కూడా వేసి నానబెట్టాల్సింది. సో నేను నానబెట్టడం మర్చిపోయినందుకు ఇప్పుడు బియ్యం పిండిని ఇట్లా కలుపుకుంటున్నాను. మరీ లూజ్గా కలుపుకోకండి, కొంచెం ఇట్లా గట్టి గట్టిగానే కలుపుకోండి. ఎందుకంటే మరీ లూజ్ అయిపోతే బూరెలు వేయడానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. సో ఇట్లా కలిపి పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఒక బూరెలు పూర్ణం బూరెలు చేసే ఒక రెండు గంటల ముందు దీన్ని ఇట్లా పిండిని కలిపేసుకొని నానబెట్టుకోవాలి రెండు గంటల వరకు. సో శ్రీరామనవమి స్పెషల్ పానకం చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటంటే నీళ్ళు, బెల్లం, మిరియాల పొడి, అట్లనే ఇలాచీ పొడి. సో ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళల్లో మనం ఒక హాఫ్ కప్ అంతా
బెల్లం వేసేసుకోవాలి. అట్లనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అట్లనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే పానకం రెడీ అయిపోతుంది. బెల్లం మొత్తం కరిగి మంచిగా పానకం రెడీ అయిపోతుంది. వడపప్పు కోసం పెసరపప్పుని ముందే నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నీళ్ళేం లేకుండా వడగట్టేసుకొని దాంట్లోకి కొంచెం అంతా బెల్లం వేసేసుకుంటే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటే వడపప్పు రెడీ. సో వడపప్పు పానకం రెడీ. పానకంలో బెల్లం మంచిగా కరిగిపోవాలి అప్పుడు. సో ఫస్ట్ పూర్ణాల కోసం శనగపప్పుని ఉడకబెట్టుకుందాము. సో నానబెట్టుకున్న శనగపప్పు మొత్తంని కుక్కర్లోకి వేసుకొని, నేను వన్ కప్ శనగపప్పు కాబట్టి రెండున్నర కప్పులు నీళ్ళు పోస్తున్నా. ఆల్రెడీ వన్ కప్ వాటర్ ఉన్నాయి. జస్ట్ శనగపప్పు మునిగేంత వరకు. So two and half cups water పోసి దీన్ని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మినప్పప్పు ఉంది కదా నానబెట్టింది, ఆ మా నానబెట్టిన మినప్పప్పుని గ్రైండర్లోకి వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను మినప్పప్పు అట్లనే మనం ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, దాన్ని కూడా కొంచెం వేస్తున్నా. వేసేసి ఈ రెండింటిని మంచిగా దగ్గరికి మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టేసి పూర్ణాల కోసం పూర్ణాల కోటింగ్ కోసం పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం ఒక బౌల్లో. పిండి రెడీ. పూర్ణాల కోసం శనగపప్పుని నీళ్ళు ఒడగొట్టే ఒడగొట్టేసుకొని పప్పుని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పప్పు గుత్తితోని ఒత్తుకోవాలి మంచిగా మెత్తగా. మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇది బెటర్. మిక్సీలో వేసి మళ్ళీ తీసి ట్రాన్స్ఫర్ చేసి అవన్నీ కథలు బదులు సింపుల్గా ఇట్లా ఒక బౌల్లో వేసుకొని, ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి జస్ట్ ఇట్లా ఒత్తుకుంటే అయిపోతుంది.
సో ఇప్పుడు పూర్ణాల కోసం పూర్ణం రెడీ చేసుకుందాము, బూరెల కోసం. సో దానికి ముందు స్టవ్ పైన ఒక కడాయి వేడి చేసుకొని దాంట్లోకి నేను వన్ కప్ శనగపప్పు తీసుకున్నాను కాబట్టి వన్ కప్కి నేను టూ కప్ షుగర్ వేస్తున్నా. నార్మల్గా అయితే వన్ కప్ శనగపప్పుకి వన్ కప్ షుగరే వేయాలి, కానీ నేను టూ కప్స్ ఎందుకు వేస్తున్నానంటే ఇది ఈ షుగర్ కొంచెం స్వీట్ ఎక్కువ ఉండదు. సో అందుకే నేను టూ కప్స్ షుగర్ వేస్తున్నాను. టూ కప్స్ వేస్తే అప్పుడు సరిపోతుంది. సో షుగర్ వేసుకొని దీన్ని కొంచెం షుగర్ కరిగేంత వరకు ఉంచిన తర్వాత అప్పుడు మనం శనగపప్పు దీంట్లోకి యాడ్ చేసుకున్నాము. సో టూ కప్స్ షుగర్ వేసినాం కదా, ఇది కొంచెం కొంచెం అంటే కొంచెమే వాటర్ వేద్దాం ఇందులో. సో వాటర్ వేసి షుగర్ కరిగిన వెంటనే మనం చేసుకున్నది వేసేసుకుందాం శనగపప్పు. సో శనగపప్పుని మనము ఒత్తుకొని పెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుని ఇందులో వేసేసుకోవాలి మొత్తం. వేసుకొని ఇప్పుడు షుగర్ మొత్తం శనగపప్పుకి మంచిగా రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడుతుంది. సో చూసిర్రు కదా, ఇప్పుడు మొత్తం మంచిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇది దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గర పడేలాగా చేయాలి. ఇప్పుడు దీన్ని ఈ పూర్ణం మొత్తం దగ్గర కావాలి. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలైచీ పౌడర్ వేస్తున్నా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇలైచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి ఇక.
ఇదంతా దగ్గరకు పడాలి. ఇప్పుడు దగ్గరకు పడేంత వరకు మంచి కలుపుకుంటూ హై ఫ్లేమ్ లో పెట్టి చేయాలి. సో ఇది ఇట్లా అవుతుంది కదా, ఇప్పుడు పూర్ణం అవుతున్నప్పుడు కొంచెం పచ్చకర్పూరం దీన్ని వేస్తే ఫ్లేవర్ టెంపుల్స్ లో వస్తుంది కదా స్మెల్, ప్రసాదం తింటుంటే అట్లా వస్తుంది టేస్ట్, స్మెల్ మస్తు అవుతుంది పచ్చకర్పూరం వేస్తే. ప్రసాదాలు చేసినప్పుడు స్వీట్స్ లో పచ్చకర్పూరం వేయడం మర్చిపోకండి, చాలా అంటే చాలా బాగుంటది స్మెల్, ఇల్లంతా గుమగుమలు ఆడిపోతుంది, టేస్ట్ కూడా చాలా మంచిగా అవుతుంది. ప్రసాదం అంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది దీనివల్ల. పూర్ణం మంచిగా దగ్గరకు పడుతుంది కదా, ఇప్పుడు దగ్గరకు పడుతున్న పూర్ణంలోకి కొద్దిగా ఒక two tablespoons one tablespoons నెయ్యి వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారా, పూర్ణం మంచి దగ్గర పడుతుంది, మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. మాడుతుంది అడుగంటుతుంది అనుకున్నప్పుడు మంటని లో ఫ్లేమ్ చేసేసుకోవాలి, కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు ఇది పూర్ణం రెడీ అయిపోయింది కదా, దీన్ని కొంచెం చల్లారేంత వరకు ఉంచుకొని బాల్స్ చేసుకొని పిండిలో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే పూర్ణం రెడీ అయిపోతుంది. సో అది నెక్స్ట్ ప్రాసెస్ లో చూపిస్తాను.
సో ఇప్పుడు నూనె వేడైపోయింది కదా, మనం పూర్ణాలు వేసేసి బూరెలు వేసేసుకుందాం. సో బూరెల కోసం పూర్ణంని ఇట్లా రౌండ్స్ చేసుకొని పిండిలో వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు దీని చుట్టూ పిండి పిండిలో పూర్ణంని డిప్ చేసుకుంటూ దీంట్లో వేసేసుకోవాలి. కదా,
వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రాగానే తీసేసుకోవాలి.
సో మూత పెట్టేసి ఈ మినపప్పుని వడల కోసం గ్రైండ్ చేసుకుందాం.
సో ఇప్పుడు మినపప్పు వడల కోసం గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చెప్తాను. సో వడల కోసం పిండి గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి, కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి, అట్లనే సన్నగా కట్ చేసిన అల్లం చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. ఆ అల్లం ముక్కల్ని వేసేసుకొని ఈ మూడు వేసేసుకున్న తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్, ఎక్కువ వేసుకోకండి. సో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసేసుకొని వీటన్నిటిని మంచిగా కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే వడల కోసం. సో ఇప్పుడు మనం ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. సో ఆయిల్ వేడైపోయింది. మనం వడల కోసం పిండి పెట్టుకున్నాం కదా, వడల కోసం పెట్టుకున్న పిండిని మనం అందులో వడలు ఒత్తుకొని వేసేసుకోవాలి. సో వడలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, మంచిగా ఉడికిపోయి ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి అయిపోయి ఉంటాయి. సో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో వడలు రెడీ అయిపోయినాయి కదా, రెడీ. సో నెక్స్ట్ ఇప్పుడు పాలకూర పప్పు చేసుకుందాము. దానికోసము కొంచెం కందిపప్పు, శనగపప్పు రెండింటిని కడిగేసుకొని ఇట్లా కుక్కర్లో వేసుకొని కొన్ని నీళ్ళు పోసేసుకున్నా. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్ వేసేసుకోవాలి, సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్. అట్లా.
అట్లనే ఒక ఐదారు పచ్చిమిర్చిలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అట్లనే టమాటా ముక్కలు, నేను రెండు టమాటాలు వేసుకున్నా. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ రెండు వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు అన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పప్పు ఉడికేంత వరకు ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వరకు పెట్టేసుకొని పప్పుని మంచిగా ఉడకనియాలి. పాలకూర పప్పుకి పోపు వేయడం కోసం స్టవ్ పైన ఒక కడాయి వేడి చేసుకొని దాంట్లోకి కావాల్సినంత నూనె పోసేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేద్దాం. నూనె వేడైపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా శనగపప్పు, అట్లనే ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపుని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పోపు అయిపోయినాక మనం చేసుకున్న పాలకూర పప్పులోకి వేసేసుకుందాం. సో ఇప్పుడు పప్పులోకి పోపు వేసేసుకుందాం. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం చింతపండు రసం పోసుకుందాం.
అండ్ నీళ్ళు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. పప్పు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు రసం వేసేసుకొని కావాల్సిన నీళ్ళు పోసుకొని పప్పుని మంచిగా ఉడకనియాలి. ఇక మంచిగా ఉడికిన తర్వాత దించేసుకుంటే పాలకూర పప్పు రెడీ. పాలకూర పప్పు చేసేటప్పుడు పాలకూరని నేను పప్పులో కానీ పోపులో కానీ వేయను. ఇట్లా సపరేట్గా నూనెలో పాలకూరని వేడి చేసుకుంటాను. స్టవ్ పైన కడాయి వేడి చేసుకొని దాంట్లోకి కావాల్సినంత సో ఇట్లా కడాయి వేడి చేసుకొని దాంట్లో కావాల్సినంత నూనె పోసుకొని దాంట్లో పాలకూర వేసి నేను మంచిగా ఫ్రై చేస్తాను. దీన్ని ఫ్రై అయినాక దీన్ని తీసుకెళ్ళి పప్పులు వేసేసి కలిపేస్తే పాలకూర పప్పు రెడీ. ఇట్లా చేసి చూడండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగా అవుతుంది. సో ఇప్పుడు పప్పు పాలకూర మంచిగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసుకెళ్ళి పప్పులో వేసేద్దాం. దీన్ని మంచిగా మసలనియాలి, మస్తు అవుతుంది ఇక పప్పు. దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మంచిగా మసలనిస్తే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. ప్రసాదం పులిహోర చేయడానికి ఫస్ట్ స్టవ్ పైన ఒక చిన్న కడాయి వేడి చేసుకొని దాంట్లోకి వన్ కప్ పల్లీలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అనుకోండి. అట్లనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా నువ్వులు, అట్లనే కొంచెం చిటికెడంతా మెంతులు వేసేసుకొని మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. సో ఇవి మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ కొట్టేసుకొని పొడి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పులిహోర కోసం నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఇంకా ఎండుమిర్చి ఇవి వేసుకొని వీటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అట్లనే కొద్దిగా ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఒక నాలుగైదు రెక్కల కరివేపాకు వేసుకోవాలి. సో ఇవి మంచి ఫ్రై అయినాక ఇలా చింతపండు రసం పోసుకోవాలి. సో ఇప్పుడు పోపు అంతా మంచిగా వేగింది కదా, దీంట్లోకి చింతపండు రసం పోసుకోవాలి. సో ఇప్పుడు మంట మంచిగా హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ చింతపండు పులుసు మొత్తం మంచిగా మసిలేదాకా ఉంచుకోవాలి. అట్లనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, one and half tablespoon ఉప్పు వేసేసి ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకొని మసలు పెట్టుకోవాలి.
మంచిగా హై ఫ్లేమ్లో తొందరగా కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మసలనియండి. ఇది మసిలిన తర్వాత డైరెక్ట్ రైస్లోకి వేసేసి, సో ఇప్పుడు మంచిగా చింతపండు మసిలింది కదా, ఇప్పుడు ఈ మసిలిన చింతపండుని డైరెక్ట్గా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అన్నంలోకి వేసేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం పొడి కొట్టుకున్నాం కదా, నువ్వులు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇవన్నీ తీసుకుపోయి పెట్టేద్దాం.
సో ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని దింపేసుకోవాలి అంతే.
సో ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. ఇవన్నీ సర్వ్ చేసుకొని దేవుడికి నేను ప్రసాదం పెడతాను. సో అందుకే దేవుడి దగ్గర సామాన్లతోనే పెడుతున్నాను. అన్నీ అరేంజ్ చేసేసి మంచిగా అన్నీ పెట్టేసి పానకం, పులిహోర, వడపప్పు, మేదువడ, అట్లనే పూర్ణం బూరెలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు దేవుడికి సమర్పించేసుకొని ఆశీర్వాదం తీసుకుందాం. సో ఇట్లా దేవుడి దగ్గర ప్రసాదాన్ని సమర్పించి హారతి ఇచ్చేసి మొక్కేసుకొని అప్పుడు ప్రసాదాన్ని మేము తింటాము. సో ఫస్ట్ మా హస్బెండ్ తింటారు. మా హస్బెండ్ తిన్న తర్వాత నేను తింటానన్నమాట. సో మేము ఇట్లా చేసుకుంటాం శ్రీరామనవమి. సో మీరు కూడా నేను చూపించిన ప్రసాదాలన్నిటినీ మంచిగా ట్రై చేసి మీ ఇంట్లో మీకు ఎట్లా కుదిరిందో కూడా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye.